వాడంటే ఇక్కడి దాకా కిర్రెక్కిపోయి ఉన్నాను. ఇప్పుడు కూడా చేసుకుంటావా పెళ్ళి?
ఏ బాను!
ఆగండి అంకుల్, కూల్. బాను నాకు ఒక క్వశ్చన్ వేసింది, నేను ఇంకా సమాధానం చెప్పలేదుగా.
ఏ ఇంటికెళ్ళి చదువుకుని వస్తావా?
బాను, మీ నాన్న నీ ప్రేమ విషయం దాచాడు, కానీ నువ్వు నిర్భయంగా అందరి ముందు అర్చి మరీ చెప్పావు. ఇక్కడ డేటింగ్ ఒకరితో, మ్యారేజ్ ఇంకొకరితో జరుగుతూ ఉంటాయి. ఇలాంటి కల్చర్లో నీలా జెన్యున్గా చెప్పే అమ్మాయిలు ఎంతమంది ఉంటారు?
ఉంటే వాళ్ళందరినీ పెళ్లి చేసుకుంటావా?
అంకుల్, ప్రతి మగాడు ఒక ఆడపిల్లకి మొగుడు అవుతాడు, కానీ ప్రతి మగాడు ఒక అమెరికన్ సెనేటర్కి అల్లుడు అవ్వదు. నాకు ఆ స్టేటస్ కావాలి.
యా, ఎంత బ్రాడ్ మైండెడ్ అండి నువ్వయ్యా, నాకు కరెక్ట్ అల్లుడివి.
పెళ్లి కొడుకు యూజ్ అండ్ త్రో అనుకున్నాను, వీడు త్రో చేసిన యూజ్ చేస్తాడనమాట.
అంకుల్, ముహూర్తాలు పెట్టించండి.
అలాగే అలాగే.
Dad, let's go.
18 సంవత్సరాల్లో అల్లారు ముద్దుగా పెంచిన నాకంటే నెల క్రితం పరిచయమైన వాడెక్కువయ్యాడా నీకు?
అసలు ఇన్నాళ్ళు అతను లేకుండా ఎలా గడిపానా అనిపిస్తుంది. అతని సావాసంలో గడిచిన 18 సంవత్సరాలు మర్చిపోయాను.
ఈ కాటం రాజుకి షాక్ ట్రీట్మెంట్లు ఇస్తావా? నాకు కాబోయే అల్లుడు లక్కీ ఇచ్చిన షాక్ ఎలా ఉంది?
వాడు డాడీ!
పెళ్ళై వరకు ఈ గదిలోనే పడండు, మళ్ళీ మాట్లాడితే చంపేస్తా. ఈ కాటం రాజుని ఎదిరిస్తావా?
ఏమిటా నువ్వు చెప్తున్నది?
మాట్లాడకు, మాట్లాడుకో.
అది కాదురా.
ఎక్కువగా వాగావంటే నిన్ను ఆందోళన ఎట్టి తాళం వేస్తాను. ఈ కాటం రాజుకి షాక్ ఇస్తుందా? ఈ కాటం రోజు
ఏయ్ సెనేటర్!
మిమ్మల్ని సార్.
ఏ సార్ సార్, మన బీపీ రైస్ అవుతోందా? ఆ రోజు రెస్టారెంట్ లో నాకు ఇలాగే రైస్ అయింది. మోసం చేసి నన్ను ఇక్కడికి తీసుకొస్తావా? ఎలా ఉంది నా ఈ రివర్స్ టార్చర్? మోసం ఎలా చేయాలో నీ దగ్గర నేర్చుకున్నాను, దమ్ముగా ఎలా ఉండాలో దేవదాస్ దగ్గర నేర్చుకున్నాను. ఈ గదిలో పడేసి నాకేదో పనిష్మెంట్ ఇచ్చాను అనుకుంటున్నావు కాదు? ఇది పనిష్మెంట్ కాదు, నువ్వు నాకు ఇచ్చిన గిఫ్ట్. బయట ఉంటే పొద్దుటే లేచి నీ మిడత మొహం చూడాలి. ఇక్కడైతే 24 అవర్స్ నా లవ్ని పక్కనే ఉన్నట్టు ఊహించుకుంటూ హ్యాపీగా గడిపేస్తాను.
ఈ టైప్ మాటలు ఎక్కడ నేర్చుకున్నావే? ఆ దేవదాస్ గాడు అంతే, చేతిలో ఉన్న నిన్ను వదిలేసి ఛాలెంజ్ చేశాడు వాణ్ణి.
దేవదాస్ నేం చేయలేవు. అతనికి అతని మీద నమ్మకం ఉంది, అతని మీద నాకు నమ్మకం ఉంది. ఇక్కడికి డెఫినెట్ గా వస్తాడు, నన్ను తీసుకెళ్తాడు.
కళ్ళు కొంటున్నావా? నీకు ఈ కాటమరాజు కుదిర్చిన వాడితోనే పెళ్ళవుతుంది.
ఛత్! ఆ దేవదాస్ పక్కలో ఒక్కసారి పడుకునైనా చచ్చిపోతాను గాని నువ్వు తెచ్చిన సంబంధం మాత్రం చేసుకోను.
సార్, పరిస్థితి పక్కల దాకా వెళ్ళిపోయింది. లైట్లు తీయడం తప్ప మనం ఏం చేయలేం.
ఏం చేయలేను?
చేయగలవు.
డ్రైవర్!
దేవదాస్, ప్రేమ కోసం ఇలా పిచ్చోళ్ళ అయిపోవాలా?
మరి దేనికోసం అవ్వాలి?
చౌదరి గారు రెడీనా?
Ready Chakri, will go for take.
ప్రియతమా ఎందుకే చంపుతావే నన్నిలా.
సార్, శ్రేయ గారి దగ్గర నుంచి phone.
Hi Shriya, how are you?
I'm fine చావ్. మీరు కొత్త ఆర్టిస్టులతో అమెరికాలో షూటింగ్ ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. వీసాకి ఎప్పుడు వెళ్తున్నారు?
1 వీక్లో వెళ్తున్నాం.
ఆ విషయంలో మీరు నాకు ఫేవర్ చేయాలి, నాది రెస్పాన్సిబిలిటీ.
టెన్షన్ పడకు, పని జరుగుద్ది.
So, you are a co-director?
Yes.
Go to counter number 2 and pay the visa fees. We'll send your visa and password through courier.
Thanks a lot.
Thank you.
ఒరే అబ్బాయి, నన్ను ఇండియాకు పంపించాయి.
ఏ, మీరు కూడా అక్కడ లవ్ చేసి వస్తారా?
నువ్వు నోర్మి, ఇక్కడ జరిగే రాద్ధాంతమంతా నేను చూడలేకపోతున్నాను.
ఆ మాట దానికి చెప్పు. లేచిందా అది?
లేస్తే బూతులు కనపడతాయి కదా సార్.
సెనెట్కి వెళ్తున్నాను, అమ్మాయి జాగ్రత్త. ఒక ఇండియన్ కాయిన్ అమెరికాలో ఎలా చెల్లదు, అలాగే ఈ అమెరికన్ సెనేటర్ ఇండియాలో నీకిచ్చిన మాట కూడా చెల్లదు. Help! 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 Security! Help!
Get back. Go and check the power board.
Bangarraju ఎక్కడ చచ్చాడు? హెల్ప్!
బాబు,
ఏమైంది?
ఏమైందిరా?
గాలి పీల్చుకునివ్వండి. మంచినీళ్ళు కావాలి, మంచినీళ్ళు, వాటర్. ఏం జరిగింది? ఏం జరిగింది?
లిఫ్ట్ లోపల బయట
జోక్గా ఉందా? కాటం రాజు అంటే ఆటలుగా ఉందా?
ఏయ్ కాటం రాజు, ఒక ఇండియన్ కాయిన్ అమెరికాలో చెల్లదన్నావు. అదే ఇండియన్ కాయిన్ ఈ అమెరికన్ సెనేటర్ ని 5 నిమిషాలు గజ గజ గజలాడించింది.
నిన్ను నన్ను కాదే, దాన్ని మందలించు.
ఒరేయ్, ఆగరా. ఇంతవరకు కొడుకునే మందలించలేకపోయాను, ఇంకా వాడి కూతురునే మందలిస్తాను.
హలో, మనసు చేసే మ్యాజిక్ పేరే ప్రేమ. ఆ మ్యాజిక్ లో మునిగిపోయాను కాబట్టే వారం రోజులుగా చీకటి గదిలో ఉండి కూడా వెలుతురును చూడగలుగుతున్నాను. కానీ నువ్వు స్టేటస్ కోసం పాకలాడుతూ అభద్రతా భావంలో మునిగిపోయావు. ఆ భయంతోనే లిఫ్ట్ లో 5 నిమిషాలు కూడా ఒంటరిగా ఉండలేకపోయావు. అదే నీ పొజిషన్ కి నా పొజిషన్ కి ఉన్న తేడా. ఆ చెల్లని కాయిన్ చేసిన మ్యాజిక్ లాగానే మా ప్రేమ కూడా సెన్సేషన్ సృష్టిస్తుంది.
తిమ్మిరి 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 ప్రేమ తిమ్మిరికి కొట్టుకుంటున్నావు. రే దేవదాస్, నా పిలుపు వినబడిన పలకడానికి నువ్వు లేకుండా చేస్తాను.
ఏంట్రా నువ్వు ఇంకా అమెరికా వెళ్ళలా? వీడేంట్రా ఇంకా ఇక్కడే ఉన్నాడు?
రేయ్ బాబీ, ట్రిక్స్ వద్దు. ఆ కొరియర్ సర్వీస్ వాళ్ళు మేనేజ్ చేసిన వీసా పాస్పోర్ట్ నీ దగ్గర పెట్టుకున్నావు, మర్యాదగా ఇచ్చేయ్.
తెలిసిపోయిందిరా, ఇచ్చేద్దామా?
నో.
సారీ బాస్, మా వాళ్ళు ఇవ్వద్దంటున్నారు.
రేయ్, ఈడు ఇలా అడిగితే ఇయ్యడురా, ఈడికి తడి పడాల్సిందే.
రేయ్, నంచాకు తీస్తాడేమోరా.
తీస్తాడని తెలిసే పాస్పోర్ట్ నా దగ్గర పెట్టుకోలా, సీక్రెట్ ప్లేస్లో పెట్టా. సేఫ్గా నీకు ఇవ్వాలంటే నువ్వు ఒక పని చేయాలి.
ఏం చేయాలి?
రేయ్, ఆ పట్టాల మీద ఈ పట్టాల మీద లోకల్ ట్రైన్స్ వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. నువ్వు బైక్ స్టార్ట్ చేసుకుని ఆ పట్టాల మధ్య రెడీగా ఉండాలి. ఈ పట్టాల మీద నుంచి లోకల్ ట్రైన్ ఆఖరి పెట్టే నిన్ను ఎప్పుడైతే క్రాస్ చేస్తుందో ఆ క్షణంలో నువ్వు బైక్తో మూవ్ అవ్వాలి. అదిగో 80 కిలోమీటర్ బోర్డ్. ట్రైన్ దాన్ని దాటేలోపు నువ్వు బైక్తో ట్రైన్ ఓవర్టేక్ చేయాలి. ఇది గేమ్. ముందు నువ్వు ఆడు, తర్వాత నేను ఆడతా. నాకంటే తక్కువ టైంలో నువ్వు ట్రైన్ని ఓవర్టేక్ చేస్తే వీసా పాస్పోర్ట్ నీకిస్తా.
వద్దు పుట్టోడా, వీడిదంతా కావాలనే ప్లాన్ చేశాడు. నువ్వు వెళ్ళే పట్టాలపై సడన్ గా ఎదురు నుంచి ట్రైన్ వస్తే?
డేంజర్ ఇద్దరికీ ఉంది. అసలు డేంజర్ లేని గేమ్లో థ్రిల్ ఉండదు. నీ టైం బాగుండి నీకెదురుగా ట్రైన్ రాకపోతే భాను నీదవుతుంది.
నేను రెడీ.
షిట్.
రేయ్ బాబీ, షిట్!
ఇన్నాళ్ళు డబ్బున్నవాణ్ణని నీతో పొగరుగా బిహేవ్ చేశాను.
It's okay.
అసలు డబ్బుతో వచ్చే లగ్జరీస్ని ఎంజాయ్ చేయాలంటే ప్రాణం ఉండాలి కదా. ఈరోజు నువ్వు ఆ ప్రాణాన్ని కాపాడావు.
Bobby, call for you.
Hello
Bobby, train గేమ్లో దేవదాస్ని లేపేశావా?
మీరు చెప్పినట్టే వాణ్ణి లేపేశాను. ఇంక వాడి గురించి మర్చిపోండి. నీ కాబోయే మామ.
ఇప్పుడు ఈ శుభవార్త భానుకి కొత్తగా చెప్పాలి. ఏ భాను, నీకో శుభవార్త. నీ దేవదాస్
కూతురిచ్చిన టార్చర్కి పిచ్చి పట్టేసింది.
ఏయ్ అరే ఆ దేవదాస్
సార్ సార్, ఏంటి సార్ ఇది ట్రైన్ ఆట?
ఆట కదరా, గేమ్.
కన్ఫర్మ్ వీడికి పిచ్చి ముదిరిపోయింది.
అటో ట్రైన్ ఇటో ట్రైన్.
అందులో నేను, ఇందులో మీరు.
మాట్లాడుకో, మధ్యలో బైక్ ఉంది.
సరిగా చెప్పండి సార్, నేను దాంట్లో ఎక్కనా దీంట్లో ఎక్కనా?
నువ్వు ఎక్కడేమంటరా?
మరి అలాగా, సో ఇంట్రెస్టింగ్.
ఆ దేవదాస్ గాడు బైక్ ఎక్కాడు. అటో ట్రైను ఇటో ట్రైను, మధ్యలో బైక్ ఉంది.
ఓకే,
మధ్యలో బైక్ ఉంది. గేమ్ స్టార్ట్ ట్రైన్ ఇటు అటు.
చేసుకో.
నుచ్చు నుచ్చైపోయిట్రా.
ఇప్పుడు నుజ్జు నుజ్జు ఎలాగవుతున్నాయి?
నువ్వు కాదురా ఇడియట్, ఆ దేవదాస్ గాడు.
ఆ దేవదాసు నేనే కదా ప్రస్తుతం.
పిచ్చి పట్టిందో
అలా కూడా అనిపిస్తుందా మీకు?
ఏమైందిరా?
దేవదాస్ చావు వార్త వినగానే పిచ్చి పట్టింది.
దేవదాస్ చచ్చిపోయాడా?
ఓన్లీ ఓస్, నేనే వాడిని చంపించాను. ఛాలెంజ్లు చేస్తాడా ఛాలెంజ్లు? అదే ఛాలెంజ్ గేమ్ ఆడి వాడికి ట్రైన్ కింద సమాధి కట్టాను. బాబు దేవదాస్, నీకప్పుడే నూరేళ్ళు నిండిపోయాయా?
సార్, మీరు ట్రైన్ కోత ఏంటంటే మీకు మాట చెప్తాను.
ఏంటి?
ఆ శుభార్త ఏదో అమ్మాయి గారిని బయటికి పిలిచి చెప్పొచ్చు కదా.
ఇప్పుడు ఏమైంది?
ఆ షాక్తో అమ్మాయి గారు కూడా.
బాను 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 అమ్మ బాను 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 అమ్మ అమ్మ చెప్పు, నువ్వైనా చెప్పమ్మా చెప్పు.
సెనేటర్, సూసైడ్ చేసుకుంటాను అనుకున్నావా? ప్రేమలో పడిన తర్వాత నా మీద అతనికి, అతని మీద నాకు పూర్తిగా రైట్స్ ఉంటాయి. ఒకరికి తెలియకుండా ఒకరు సూసైడ్ చేసుకునే హక్కు నాకే కాదు, ఏ లవర్కి లేదు.
ఏయ్ ఆ దేవదాస్ గాడు చచ్చిపోయాడే.
నైనా వాడు చావలేదు నైనా.
ఓరు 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 కాన్ఫిడెన్స్, నిజంగా వాడు చచ్చిపోయాడే.
మెరుపుకలలా.
అక్కడ అతనికి ఏం జరిగినా నాకు తెలుస్తుంది, ఇక్కడ నాకేం జరిగినా అతనికి తెలుస్తుంది. That is the magic of love. Devadas వస్తాడు. He's on the way.
ఏంటి సార్, దేవదాస్ చచ్చిపోయాడు నన్ను కూడా మోసం చేశారు మీరు.
అలాగా?